పరిశుద్ధ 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 ప్రభువ, వరదూతలైన నిన్ వర్ణింపగలరా? వరదూతలైన నిన్ వరదూతలైన నిన్ వర.
అలసి ఉన్నాను. ప్రతి రాత్రి కన్నీళ్లతో నా పరుపును తెల్లజేయుచున్నాను. కన్నీళ్లతో నా పడక కొట్టుకుపోచున్నది. విచారం చేత అది గుంటలు పడి ఉన్నది. ప్రియ సహోదరి సోదరుడా, ఈ విషయాన్ని దావీదు మహారాజు కీర్తన గ్రంథం ఆరో అధ్యాయంలో నుండి తెలియచేసిన విషయం. ఆయన మహారాజు మహారాజు అయిన దావీదు ఎందుకంత వేదనతో ప్రార్థన చేస్తున్నాడు? ఆయనకి ఏం తక్కువ? ఆయన ఆయన సంపాదించిన బంగారం తూయటానికి కూడా వీలు లేకుండా కొట్టుల్లో పోసి తాళాలు వేస్తున్నారు. అంత బంగారాన్ని సంపాదించిన దావీదు మహారాజుకి అంత వేదన ఎందుకు? ఏం తక్కువ? ఆయన రారాజు, అనేక దేశాలను జయించాడు. ఎంతోమంది ఆయనకి దాసరికం చేస్తున్నారు. అలాంటి దావీదు మహారాజు ఎలాంటి వేదనతో కూడి ప్రార్థన చేస్తున్నాడో తెలుసా? ఆయన ఏమంటున్నాడు, మూలుగుచు నేను అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు తెలచేస్తున్నాను, కన్నీళ్ల చేత నా పడక కొట్టుకుపోతున్నది, విచారం చేత అవి గుంట్లో పడుచున్నవి. ప్రియ సహోదరి సహోదరుడా, అంత ఆస్తిమంతుడైన దావీదు మహారాజు, అంత పరాక్రమశాలి అయిన దావీదు మహారాజే అలా ప్రార్థిస్తుంటే మనం ఏం ప్రార్థించగలుగుతున్నాం? మన ప్రార్థన ఏ ఏ ఏ యొక్క పద్ధతుల్లో మన ప్రార్థన ఉంది? మన ప్రార్థన ఎలా ఉంది? ఏ విధంగా మనం ప్రార్థించగలుగుతున్నాం? దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించే ప్రియ సోదరి సోదరి, మన ప్రార్థన ఏ విధంగా మనం చూపించగలుగుతున్నాం? ఏ విధంగా మన ప్రార్థన మనం చేయగలుగుతున్నాం? చూడండి, ఎందుకు దావీదు మహారాజు అంత ప్రార్థన చేస్తున్నాడంటే కేవలం పాపం, పాపాన్ని పరిహరించమని, పాపాన్ని తీసివేయమని, పాపం చేత నేను వేదన పడుతున్నానని, పాపం నన్ను కృంగదీస్తుందని, అంతేకాకుండా శత్రువులు నాపై దండెత్తి వస్తున్నారని, వారు నన్ను విడిపించమని దావీదు మహారాజు పడే వేదన నీకు అర్థమవుతుందా స్నేహితుడా? ఎంత ప్రార్థన చేస్తున్నాడు. రాజు అయ్యుండి కూడా పాపాల కొరకు మొరపెడుతున్నాడు. మనం చూసినట్లయితే యాభై ఒకటో కీర్తనలో దావీదు మహారాజు చేసే ప్రార్థన ఎంత బాధాకరంగా చేస్తున్నాడో తెలుసా? నేను పాపములో పుట్టి పాపములో పెరిగితేనే నా తల్లి నన్ను పాపంతోనే గర్భం ధరించెను అని చెప్పి ఏడుస్తున్నాడు. ఇప్పుడు దావీదు మహారాజు ఉరియా భార్య దగ్గరికి వెళ్ళి ఉరియా భార్యతో సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు నాతాను ప్రవక్త ద్వారా దేవుడు దావీదుకు వర్తమానం పంపించినప్పుడు దావీదు దేవుని దగ్గర ఏడుస్తున్నాడు, ప్రభువా నేను పాపినయ్యా, నన్ను కడుగుము, నన్ను కడుగుము ప్రభువా, నన్ను కడుగుము. ప్రియ స్నేహితుడా, నీవు ఆ రీతిగా ప్రార్థించగలుగుతున్నావా? ఆ రీతిగా మొరపెట్టగలుగుతున్నావా? ఆ రీతిగా దేవుణ్ణి బ్రతిమలాడగలుగుతున్నావా? దేవుణ్ణి బ్రతిమలాడగలుగుతున్నావా స్నేహితుడా? ప్రభువా నేను పాపినయ్యా, నన్ను క్షమించు ప్రభువా, నా పాపాలు వినలేనివి నాయనా. రాజే అలా ప్రార్థిస్తుంటే మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం? మనం ఏ విధంగా ప్రార్థిస్తున్నాం? ఏ విధంగా దేవునికి మొరపెట్టుకుంటున్నాం? పాపాలు భయంకరం ప్రియ సోదరి సోదరుడా. పాపాలు తీసుకొచ్చే శాపం చెప్పడానికి వీల్లేదు. దావీదు మహారాజు లాంటి వాడే పాపానికి శిక్ష అనుభవించక తప్పలేదు. దావీదు మహారాజుని దేవుడు క్షమించారు, కానీ చేసిన పాపాలకు శిక్ష అనుభవించాడు. ఉరియా భార్యతో సాంగత్యం చేసినందుకు బిడ్డను కోల్పోయాడు. బిడ్డ వ్యాధిగ్రస్తుడై మరణించాడు. దావీదు ఎంత మొరపెట్టినా సరే బిడ్డ బ్రతకలేదు. దావీదు ఎంత అంగలార్చినా బిడ్డ బ్రతకలేదు. బిడ్డ చనిపోయాడు. అంతేకాదు అబ్షాలోము చనిపోయాడు. అంతేకాదు దావీదు తరిమారు, దావీదుని తరిమారు. ప్రియ సోదరి సోదరుడా, దావీదు కుమారులు విషయంలోనే భయపడి తనను తను కాపాడుకోవడానికి ఎన్నో అవస్థలు పడ్డాడు. దీని అంతటి కారణం పాపం. పాపం ఆ పాపం పోవాలని దావీదు రాజు అంతా మూలిగాడు కనుక పాపానికి శిక్షించిన శిక్ష అనుభవించిన తరువాత దావీదు మహారాజు ఆయన యేసుక్రీస్తు వారికి ముందు తరంగా ఉన్నవాడై ఉన్నారు. యేసుక్రీస్తు వారు దావీదు కుమారుడుగా సంబోధించబడ్డాడు. అవును ప్రియ సోదరి సోదరుల, దీనంతటి కారణం పాప క్షమాపణ, పాప క్షమాపణ, పాపాల కొరకు బ్రతిమలాడటం, పాపాల కొరకు మూలగటం, పాపాల కొరకు అంగలార్చటమే. నువ్వు చేస్తున్నావా? నువ్వు ఆ పని చేస్తున్నావా? నువ్వు ఆ పని చేయగలుగుతున్నావా? ఏదేమైనా చేసిన పాపానికి శిక్ష అనుభవించక తప్పదు. దేవుడు క్షమించవచ్చు, దీవించవచ్చు, మన ఆత్మలకు నిత్యత్వాన్ని దైవ దయచేయవచ్చు. కానీ మనం చేసిన పాపాలకి ఇక్కడ ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి. యోనా శిక్ష అనుభవించాడు. ప్రియ సోదరి సోదరుడు, సంసోను శిక్ష అనుభవించాడు. యెజెబెల్ శిక్ష అనుభవించింది. యూదా శిక్ష అనుభవించాడు. దావీదు శిక్ష అనుభవించాడు. చాలా జాగ్రత్తగా ఆలోచించి అలాగ పాపానికి శిక్ష అనుభవించకుండా తప్పించుకున్న వారు లేరు. ఎలీషా బాలుల మీద బారుల మీద ఆ యొక్క బాలుర మీద కోపడినందుకు ఎలీషా శిక్ష అనుభవించాడు. జాగ్రత్త, పాపానికి తగిన శిక్ష అనుభవించక మా దాన్ని జ్ఞాపకం చేసుకో. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, నిత్యముగా తండ్రి నాయనా, ఈ యొక్క వాక్యం మా హృదయంలో ఫలింప చేయబడే భాగ్యం దయచేయండి. మేము చేసిన పాపానికి శిక్ష అనుభవించక తప్పదు నాయన. మేము చేసిన పాపానికి శిక్ష అనుభవించక తప్పదు. మేము చేసిన పాపానికి శిక్ష అనుభవించక తప్పదు. అయినను ఆ పాపం కొరకు మేము పశ్చాత్తాపడినట్లయితే, ఆ పాపం కొరకు మేము మూలిగినట్లయితే, అయ్యా మీరు మమ్మల్ని క్షమించి మా ప్రభువా మీ దయని బట్టి మా భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దే దేవుడు అని నమ్మచ్చు. యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినిడి పావన.